Hello all, welcome to Mana Exams. ఈరోజు మనం Last Digit సైక్లిసిటీ అంటే చివరి అంకెను ఎలా కనుక్కోవాలి ఏదైనా ఒక ప్రశ్నలో అనేది తెలుసుకుంటాం. ప్రశ్న శైలి ఎలా ఉంటుందంటే 2 power of 131 యొక్క చివరి అంకెను కనుగొనండి. సో ఇలా ఇచ్చేటప్పుడు ఎలా చేయాలంటే దీనికోసం మనం ఫస్ట్గా వీటిని తెలుసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి 1 power of n is equal to 1 అంటే 1 పవర్ ఆఫ్ ఎన్. ఈ ఎన్ బదులు మీరు 1 కానీ 2 కానీ 3 కానీ ఏం వేసినా సరే మనకి ఫలితం అనేది 1 వస్తుంది. అదే 5 power of n is equal to 5. అదేవిధంగా 5 power of n, 1 power of n లాగానే 5 పవర్ ఆఫ్ ఎన్, ఎన్ బదులు 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ వేస్తే మనకి ఫలితం అనేది 5 వస్తుంది. అదేవిధంగా 6 పవర్ ఆఫ్ ఎన్ కూడా మనకి అలానే వస్తుంది. 6 పవర్ ఆఫ్ ఎన్ కూడా మనకి ఎన్ బదులు 1, 2, 3, 4 అలా వేస్తూ ఉన్న మనకి 6 వస్తుంది. అదేవిధంగా 0 పవర్ ఆఫ్ ఎన్ కూడా మనకి 0 వస్తుంది. కానీ ఇక్కడ 4 పవర్ ఆఫ్ ఎన్ చూసారా, 4 పవర్ ఆఫ్ ఎన్కి 4 కానీ 6 కానీ మనకి వస్తుంది. ఇది ఎలా అంటే ఎన్ బదులు 1 వేసాను, అప్పుడు నాకు 4 వచ్చింది. అదే ఎన్ బదులు 2 వేసాను, అప్పుడు 4 ఇంటూ 4 కదా, 4 స్క్వేర్ అంటే అప్పుడు 16 అయింది. చివరిలో నాకు ఏమొచ్చింది, 6. సో ఈ విధంగా నాకు ఆడ్ నెంబర్స్కి 4 వస్తుంది, ఈవెన్ నెంబర్కి 6 వస్తుంది. సో ఈ విధంగా నాకు 9 పవర్ ఆఫ్ ఎన్కి కూడా 9 కానీ 1 కానీ వస్తుంది. సో ఇవి తెలుసుకోవాలి మనం. ఇంకా ఇందులో మనకి మిగిలినవి ఏంటేంటి, 1 అయిపోయింది, 2 ఉంది, 3 ఉంది, 7 ఉంది, 8 ఉంది, 2 3 7 8. వీటికైతే 4 వస్తున్నాయి. ఎలా అంటే ఎన్ బదులు 1 తీసుకుంటే 2 పవర్ ఆఫ్ ఎన్కి 2 వస్తుంది. 2 పవర్ ఆఫ్ ఎన్లో ఎన్ బదులు 2 తీసుకుంటే నాకు 2 పవర్ ఆఫ్ ఎన్లో 4 వస్తుంది. అదేవిధంగా నాకు ఎన్ బదులు 3 తీసుకుంటే 2 క్యూబ్ అంటే 8 వస్తుంది. 2 పవర్ ఆఫ్ 4 అంటే 6 వస్తుంది. ఇది ఎలా అంటే 2 పవర్ ఆఫ్ 1 అంటే 2 వస్తుంది. 2 స్క్వేర్ అంటే 2 టైమ్స్ చేస్తే నాకు 2 2 జా 4. ఎన్ బదులు 3 తీసుకుంటే 2 క్యూబ్, 2 2 జా 4, 4 2 జా 8.
2 పవర్ ఆఫ్ 4 అంటే 2 into 2 into 2 4 times అనమాట. అప్పుడు 2 2 జా 4, 4 2 జా 8, 8 2 జా 16. Last Digit ఏంటి? 6. అదేవిధంగా సిమిలర్లీ వీటన్నింటికి 3 పవర్ ఆఫ్ ఎన్కి ఎన్ బదులు 1 వేస్తే 3, ఎన్ బదులు 2 వేస్తే 9, ఎన్ బదులు 3 వేస్తే 7, ఎన్ బదులు 4 వేస్తే 1. అదేవిధంగా ఎన్ బదులు 1 వేస్తే 7, ఎన్ బదులు 2 వేస్తే 9, ఎన్ బదులు 3 వేస్తే 3, ఎన్ బదులు 4 వేస్తే 1. నెక్స్ట్ వచ్చేసరికి ఇది 7 పవర్ ఆఫ్ ఎన్కి. అదే ఒక నిమిషం స్లైడ్ మిస్ అయింది. ఓకే, అదే ఎన్ బదులు 8 వేస్తే 8 పవర్ ఆఫ్ 1 వేస్తే 8, 8 స్క్వేర్ అయితే 4, 8 క్యూబ్ అయితే 2, 8 పవర్ ఆఫ్ 4 అయితే 6. వీటిని మనం కొంచెం అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ప్రాబ్లంలోకి వెళ్తే 2 పవర్ ఆఫ్ 131 అన్నాడు. సో 2 పవర్ ఆఫ్ కాబట్టి 2 డిజిట్స్లో నాకు ఏమేమి చూసుకోవాలి? 2 వచ్చే ఛాన్సెస్ లాస్ట్ డిజిట్లో 2 కానీ 4 కానీ 8 కానీ 6. సో నేను 4 నాకు పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి 2 పవర్ ఆఫ్ 131కి బై 4 చేస్తాను. అప్పుడు నాకు 2 పవర్ ఆఫ్ 131 బై 4 చేస్తే ఏమొస్తుంది? నేను రిమైండర్ని గెట్ చేసుకుంటున్నా. 4 3 జా 12, 4 2 జా 8, అంటే 3, అంటే 2 క్యూబ్ అంటే 8 వస్తుంది Last Digit. ఎందుకు నేను ఇలా చేశానంటే నాకు 2 పవర్ 131 పాసిబిలిటీస్ 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ. నెక్స్ట్ 5 అనేది ఇక్కడికి వస్తుంది, 6 7 8. సో అప్ టు 7 అలాగా 131 ఎక్కడ వస్తుందంటే 2 క్యూబ్ అంటే ఇక్కడ వస్తుంది, ఇక్కడ 132. సో ఆ విధంగా మనం చేయాలి. సో ఈ విధంగా 4 పాసిబిలిటీస్ ఉండేవి 2 3 7 8. 4కి 9కి 2 పాసిబిలిటీస్, 4 6 9 1. సో ఈ విధంగా మనం Last Digit అనేది ఫైండ్ అవుట్ చేస్తాం. అదే మనకి Last 2 digits అని అడిగితే మనకి ఈ ఫార్మేట్లో ఉంటే, అంటే ఇక్కడ ఒక ఆడ్ నెంబర్ ఉండి 5 ఉండి ఇక్కడ ఒక ఆడ్ నెంబర్ అలా ఉండేటప్పుడు మనకి 75 వస్తుంది. రిమైనింగ్ అన్ని కేసెస్లో 25 వస్తుంది. సో ఇది వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. 3 5 whole power of cube. So దీన్ని 35 into 35 into 35 చేయాలి. 35 35 స్క్వేర్ చేస్తే ఎంత వస్తుంది మనకి? 15 25 35 45. So squares easy అన్నమాట అవి. 5 5 జా 25, ఈ 2 ఉంటుంది కదా. సో Last Digit అనేది 5 వస్తుంది స్క్వేర్ చేస్తే. Last Digit 5 square కాబట్టి 25 వస్తుంది. దీన్ని నెక్స్ట్ నెంబర్తో మల్టిపుల్ చేయాలి. 1 next number 2, 1 2 జా 2, 2 next number 3, 2 3 జా 6. Last 2 digits common వస్తుంది. 3 next number 4, 3 4 జా 12, 4 next number 5, 4 5 జా 20, 5 next number 6, 5 6 జా 30. సో ఈ విధంగా 35 35 చేస్తే నాకు 12 25 into 35, 5 5 జా 25, 5 2 జా 10, 2. నాకు లాస్ట్ 2 డిజిట్స్ కావాలి కాబట్టి దీంతో చేస్తున్నా. 3 5 జా 15 అంటే 75. సో రిమైనింగ్ అన్ని కేసెస్లో నాకు 25 వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ 2 డిజిట్స్లో వీటిని ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే చివరి నెంబర్ అనేది 1 ఉంది. సో 1 పవర్ ఆఫ్ n అనేది 1 కాబట్టి నాకు లాస్ట్ డిజిట్లో 1 వస్తుంది. నెక్స్ట్ నెంబర్ ఎలా చేయాలంటే ఈ తర్వాత డిజిట్ నుండి 3 8 జా 24, Last digit 4, 41. ఇక్కడ 1, ఈ 7తో 5, 7 5 జా 35, Last Digit 5. అదేవిధంగా ఇచ్చిన ప్రాబ్లంలో Last Digit 1 వస్తుంది. నెక్స్ట్ 1 4 జా 4. సో ఇలా లాస్ట్ 2 డిజిట్స్ని ఫైండ్ అవుట్ చేయాలి. సారీ, ఇక్కడ 3 4 జా చేయాలి కదా, 3 4 జా 12, 21.
నెక్స్ట్ వచ్చేసరికి 79 పవర్ ఆఫ్ 1 2 1. వీటిని ఎలా చేయాలంటే దీన్ని నేను కన్వర్ట్ చేసుకుంటున్నా. సో నాకు 9 కంటే పాసిబిలిటీస్ 9 కానీ 1 కదా. సో అంటే ఏమైనా 2 పాసిబిలిటీస్ ఉన్నాయి. సో దీన్ని కన్వర్ట్ చేసుకుంటున్నా. 120 ఇంటూ 79. ఇది ఎలా వచ్చింది అంటే a power of m into a power of n. ఈ వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, సర్డ్స్ అండ్ ఇండిసెస్ ఎలా చేయాలనేవి. ఓకే, సో ఇది ఇలా రాసుకుంటే 79 పవర్ ఆఫ్ 2 ఇంటూ 60. సో ఇవన్నీ సర్డ్స్ సంబంధించినవి, నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇక్కడ 9 స్క్వేర్ అంటే 81. ఓకే, సో నాకు Last Digit అనేది ఏమొస్తుంది? సో 1 పవర్ ఆఫ్ ఎంతైనా 1 కదా. సో నాకు 1 ఇంటూ 79 అంటే 79 అనేది last 2 digits. ఇప్పుడు 59 పవర్ ఆఫ్ 64 కదా, దీన్ని కూడా సేమ్ 59 హోల్ స్క్వేర్ ఇంటూ 32గా రాసుకోవచ్చు. ఇలా రాసుకుంటే నాకు ఇక్కడ 9 స్క్వేర్ అనేది 1 అయిపోతుంది. 59 59 స్క్వేర్ ఎలా చేయాలి? స్క్వేర్ చేస్తే 9 9 81, 5 9 45, 5 9 45 90 8 అంటే నాకు లాస్ట్ 81 వస్తుంది. పవర్ ఆఫ్ 32. మీకు ఇప్పుడే చెప్పాను, లాస్ట్లో 1 ఉంటే 1 వేసుకోవాలి. ఈ దీంతో 8 2 జా 16, 61 అనేది last 2 digits. So ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో కవర్ చేస్తాము. సో ఇవి వచ్చేసి last digit and last 2 digits. Thank you.